Hi hello, welcome back to our channel. నేనైతే ఇప్పుడు ప్రయాగ్రాజ్కి వెళ్తున్నాను అనమాట. అదేనండి, మహాకుంభమేళా స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయి కూడా చాలా రోజులు అవుతుంది. కాకపోతే నాకు ఇప్పుడు కుదిరింది కాబట్టి సో నేను ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. ఈ మహాకుంభమేళా మనకి 144 సంవత్సరాల తర్వాత ఒకసారి వస్తుంది అనమాట. సో ఇప్పుడు నేనైతే బస్సులో ట్రావెల్ చేస్తున్నాను. ఇంకా ట్రైన్కి అయితే టికెట్స్ దొరకట్లేదు. ఫ్లైట్ అంటే ఆస్తులు అమ్ముకోవాలి, అంతగానం రేట్లు ఎక్కువైపోయినాయి అనమాట. సో ఇప్పుడు నేనైతే బస్సులో వెళ్తున్నా, అది కూడా ట్రావెలర్స్ వాళ్ళతోనే వెళ్తున్నాను అనమాట. సో ఏ బస్సులో వెళ్తున్నా, ఎంత కాస్ట్ అయ్యింది, సో ఎలా వెళ్తున్నాం, ఫస్ట్ ఎక్కడికి వెళ్తున్నాం, సో మనకి ఎక్కడెక్కడ ఎన్నెన్ని ప్లేసెస్ తిప్పుతున్నారు అనేది సో ఈ వీడియోలో లాస్ట్ వరకు నేను చెప్తాను. ఎక్కడ మిస్ అవ్వకండి, వీడియోని అయితే ఎండ్ దాకా చూడండి. ఇప్పుడు నేను వెళ్ళేదైతే స్లీపర్ బస్లో. ఈ స్లీపర్ బస్లో మనకి ఏసీ స్లీపర్ బస్ అనమాట. ఛార్జింగ్ పాయింట్ ఉంది, ఏసీ ఉంది, అండ్ ఎవరి క్యాబిన్ వాళ్ళకి సపరేట్ ఉంటుంది. సో నేను చెల్లి వెళ్తున్నాం కాబట్టి మాకిద్దరికి సపరేట్ ఉందన్నమాట. సో అలా కర్టన్స్ మనం వేసేసుకోవచ్చు. సో ఇక్కడ కూడా మనకి విండో సైడ్ అన్ని కర్టన్స్ ఉంటాయి. ఇదిగోండి చెల్లి. సో నేను మా చెల్లి ఇద్దరం వెళ్తున్నాము. అండ్ దాంతోపాటు మనకి అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి, ఇంక్లూడింగ్ ఫుడ్ కూడా వీళ్ళదే. అండ్ ఫుడ్ వీళ్ళది అని అంటే మనకి బయట పెడుతున్నారని కాదు, వాళ్ళే స్వయంగా కుక్ చేసి మరి మనకి ఫుడ్ ఇక్కడే పెడుతున్నారనమాట. ఒక మంచి ప్లేస్లో ఆపేసుకొని వాళ్ళే ప్రిపేర్ చేసి మనకు ఫుడ్ పెడుతున్నారు. సో మేమైతే ప్రయాగ్రాజ్కి అయితే స్టార్ట్ అయిపోయినాం. యాక్చువల్గా నైట్ స్టార్ట్ అయినాం కాబట్టి నైట్ అయితే తీసుకోవడానికి మాకు టైం లేకుండా 1కి మేము బస్ ఎక్కినాం అనమాట. సో డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలోనే చెప్తాను, అసలు స్కిప్ చేయకండి. అండ్ మా చెల్లి చూడండి. సో ఈ బస్సులో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఒకవేళ మీరు వెళ్ళాలనుకుంటే స్లీపర్లో హ్యాపీగా వెళ్ళొచ్చు, ఏ ప్రాబ్లం అయితే లేదనమాట. ఈ క్యాబిన్ అంతా ఇలా ఉందన్నమాట. కింద బెడ్షీట్ వాళ్ళే ఇచ్చారు, పిల్లోస్ ఇచ్చారు, and charging point, AC, curtains and కప్పుకోవడానికి బెడ్షీట్స్ కూడా ఇచ్చారనమాట. అండ్ ఇది టోటల్గా మన క్యాబిన్. సో ఇద్దరు ఎంచక్క హ్యాపీగా పడుకొని వెళ్ళిపోవచ్చు ఈ బస్సులో అయితే. ఇదే మన స్లీపర్ బస్సు. సో ఇందులోనే కదా మనం ప్రయాణం చేసేది. ఇప్పుడు ఫుడ్ కాపీరు. సో మార్నింగ్ టిఫిన్కి అయితే వీళ్ళే ప్రిపేర్ చేశారని చెప్పాను కదా. సో మనం మార్నింగ్ టిఫిన్ అయితే చేసేస్తున్నాం వీళ్ళ దగ్గరే.
ఇదే నేను ట్రావెల్ చేసే బస్సు.
వీళ్ళే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు మార్నింగ్ టిఫిన్.
అక్కడ ఫుడ్ పెడుతున్నారు.
ఈ బస్సులో అయితే ఆల్మోస్ట్ అన్ని ఫ్యామిలీసే ఉన్నాయి, అందరూ పెద్దవాళ్ళే ఉన్నారు, నేను చెల్లి తప్ప.
మార్నింగ్ టిఫిన్ అయితే ఇడ్లీ అండ్ సాంబార్ అయితే పెట్టారనమాట. టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంది. అండ్ చూడండి, వీళ్ళు ఇక్కడే మనకి కుక్ చేసి ఇస్తారనమాట. ఒక మంచి ప్లేస్లో అయితే ఆపిరు. ఇడ్లీ తర్వాత కాఫీ కూడా మనకు ప్రొవైడ్ చేసారు. ఇంకా కాఫీ తాగేసి బస్సులో కూర్చోవడమే. సో జర్నీ చేసేటప్పుడు అయితే మనం ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కాబట్టి కొన్ని స్నాక్స్ అయితే తెచ్చుకున్నాం అనమాట. సో ఇవి తింటున్నాం, చాక్లెట్స్. అండ్ ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్. పులిహోర, పప్పు, బెండకాయ ఫ్రై, బూందీ, వైట్ రైస్, చిప్స్, పండుకోతి. నిజంగా చెప్తున్నా, వీళ్ళ దగ్గర అయితే ఫుడ్ చాలా బాగుంది. మేమైతే చాలా ప్రశాంతంగా మంచిగా తిన్నాం. అండ్ వీళ్ళు బస్సులో మొత్తం ఇట్లా ప్యాక్ చేసుకొచ్చుకున్నారన్నమాట అన్ని ఐటమ్స్. ఈరోజు మొత్తం బస్సులోనే మనకి జర్నీ అయిపోయింది, లంచ్ అయిపోయింది. ఇంకా కొద్దిసేపు అయినాక పడుకొని లేచి చూసేసరికి రాత్రి కూడా అయిపోయింది అనమాట ఇదే బస్సులో మనకి. నాగ్పూర్ దాటేసిన తర్వాత అక్కడక్కడ మనకి టోల్ గేట్స్ దగ్గర అయితే కొంచెం ట్రాఫిక్ ఉందన్నమాట. ఇంకా ఆ ట్రాఫిక్ని దాటేసుకొని ముందుకు వచ్చిన తర్వాత మధ్య మధ్యలో మనకి టాయిలెట్స్కి కూడా ఆపుతున్నారు. అంటే ఏమంటారు, పెట్రోల్ బంక్స్ దగ్గర కానీ టోల్ గేట్స్ దగ్గర కానీ మనకైతే టాయిలెట్స్కి అయితే ఆపుతున్నారు. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఫైనల్గా అయితే ఈవినింగ్ 6:30 కూడా అయిపోయింది. అండ్ ఎన్ని టోల్ గేట్స్ అయిపోయినాయి, దీంతో 6 అనుకుంటా. నాగ్పూర్ టోల్ గేట్ అంటే ఆల్రెడీ నాగ్పూర్ క్రాస్ అయినాం. సో ఇంకో టోల్ గేట్ అయితే వచ్చింది మనకి. ఇప్పుడైతే మనకి టీ బ్రేక్ అయితే ఇస్తాము అని చెప్పేసి చెప్పారు. ఒక 10 మినిట్స్లో అయితే మనకి బస్సు పక్కకు ఆపేసుకొని టీ కూడా వాళ్ళే చేస్తారనమాట. టీ చేసిన తర్వాత టీ తాగేసి ఇంకా నైట్ డిన్నర్ చేసి పడుకొని రేపు మార్నింగ్ లేస్తే కుంభమేళా. ఇటు ఫుడ్ చేయడానికి మొత్తం ప్రిపేర్ చేసుకుంటున్నారు చూడండి. ఒక సైడ్కి అయితే ఆపేసుకున్నారు బస్సుని. అన్నీ తీసుకున్నా కూడా ఇగో మళ్ళీ ఇక్కడ బస్ ఆపిరు కదా, అక్కడికి వచ్చి మళ్ళీ చూడండి ఇంకా తినడానికి తీసుకుంటున్నాం. తినడానికి ఆల్రెడీ బ్యాగ్లో చాలా స్నాక్స్ ఉన్నాయి. మా చెల్లి చూడండి మొత్తం వెతుకుతుంది ఈ షాప్నంతా, ఇంకేం తీసుకోవాలి ఏంది అనేది. ఆల్రెడీ బ్యాగ్లో చాలా ఐటమ్సే ఉన్నాయి, ఇంకా చూస్తుంది తీసుకోవడానికి. సో ఇంకా కొన్ని ఈ స్నాక్స్ కొన్ని ఇంకా కొన్ని తీసుకొని బిల్ చేసుకొని బస్ దగ్గరికి వెళ్ళిపోవడమే. ఒకటి 25 రూపీస్.
భయ్యా, 25 రూపీస్కి ఇంత టీ వచ్చింది. సో అవి స్నాక్స్ అయిపోయా. అస్సలు అస్సలు బాగాలేదు గాడ్, చాయ్ అస్సలు బాగాలేదు. ఫుడ్ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇంకా తినేసి బస్ ఎక్కి పడుకొని మార్నింగ్ ప్రయాగ్రాజ్ రీచ్ అయిపోవడమే. సో ఇది ఈరోజు నా వ్లాగ్ Day-1 మొత్తం ట్రావెలింగే. రేపు మార్నింగ్ రీచ్ అవుతాం అనమాట ప్రయాగ్రాజ్కి. అక్కడ రీచ్ అయిపోయిన తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి అనేది నేను మొత్తం అప్డేట్ చేస్తాను. లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.